ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి ఆరోగ్యకరమైన మొక్క ఒకటి చూపిస్తాను. అది ఎంతలా పెరిగిందో మా గార్డెన్లో. నల్లేరు కాడలు అంటారు కదా, కాల్షియం ఫుల్గా ఉంటుంది. ఆ నల్లేరు కాడలు నేను చిన్న మొక్క వేయడం జరిగింది. అది చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎక్కడ చూసినా కాడలే అన్నమాట. చూడండి ఎన్ని నల్లేరు కాడలు. ఇది కూడా ఇలా చూస్తున్నారా, ఇంకా ఇలా ఇదంతా నల్లేరు కాడలే. ప్లస్ కింద చూసారా అంతే చూస్తున్నారు కదా. ఇవి పచ్చడి రూపంలో కానీ ఏదైనా వంటకం రూపంలో మనం తీసుకుంటే మన ఎముకలకి ఫుల్ కాల్షియం అనేది అందుతుంది. మరి మీరు పెంచుతామనుకుంటున్నారా? ఈ రోజు నుంచే ట్రై చేయండి.